Welcome to P V R News. Tollywood blockbuster director Anil Ravipudi హిట్ల మీద హిట్లు కొడుతూ దూసుకెళ్తున్నారు. అనిల్ రావిపూడి తన ప్రస్థానాన్ని పటాస్ మూవీ నుంచి ప్రారంభించారు. ఇప్పటి వరకు తొమ్మిది సినిమాలు చేయగా అన్ని సూపర్ హిట్ కావటం విశేషం. టాలీవుడ్ సీనియర్ హీరోయిన్లైన బాలకృష్ణ, వెంకటేష్, చిరంజీవిలతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు అనిల్ రావిపూడి. ఇటీవల మెగాస్టార్ చిరంజీవితో మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా చేశారు. సంక్రాంతి కానుకగా ఈ మూవీ జనవరి పన్నెండున విడుదలై రికార్డు స్థాయిలో కలెక్షన్ రాబడుతుంది. సాధారణ ప్రేక్షకుల నుంచి సెలబ్రిటీల వరకు ఈ మూవీపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
Tollywood blockbuster director Anil Ravipudi అపజయం అనేది లేకుండా దూసుకెళ్తున్నారు. అనిల్ రావిపూడి తన ప్రస్థానాన్ని పటాస్ మూవీ నుంచి ప్రారంభించారు. ఇప్పటి వరకు తొమ్మిది సినిమాలు చేయగా అన్ని సూపర్ హిట్ కావటం విశేషం. టాలీవుడ్ సీనియర్ హీరోలైన బాలకృష్ణ, వెంకటేష్, చిరంజీవిలతో బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టాడు అనిల్ రావిపూడి. ఇటీవల మెగాస్టార్ చిరంజీవితో మన శంకర వరప్రసాద్ గారు చిత్రం చేశారు. సంక్రాంతి కానుకగా ఈ మూవీ జనవరి పన్నెండున విడుదలై రికార్డు స్థాయిలో కలెక్షన్స్ రాబడుతోంది. సాధారణ ప్రేక్షకుల నుంచి సెలబ్రిటీల వరకు ఈ మూవీపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన మన శంకర వరప్రసాద్ గారు చిత్రం థియేటర్లలో బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకెళ్తుంది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్లకు పైగానే వసూలు సాధించింది. ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటించి మెప్పించిన విషయం తెలిసిందే. ఇక అనిల్ రావిపూడి తదుపరి చిత్రంపై అందరూ మాట్లాడుకుంటున్నారు. అనిల్ రావిపూడి తన నెక్స్ట్ చిత్రాన్ని అక్కినేని నాగార్జున లేదా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో తెరకెక్కిస్తాడని టాక్ వినిపిస్తుంది. అయితే దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఇటీవల ఓ ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి మాట్లాడుతూ ఇప్పటికే తన పదవ సినిమాకి సంబంధించిన ఐడియాను సిద్ధం చేసినట్లు తెలిపాడు. తన పదవ సినిమాకు సంబంధించిన టైటిల్ను కూడా ఫిక్స్ చేసినట్లు పేర్కొన్నారు. అది చాలా విచిత్రమైన టైటిల్ అని, అయితే ప్రస్తుతానికి దాన్ని రివీల్ చేయటం లేదని స్పష్టం చేశారు. ఎప్పుడైతే టైటిల్ అనౌన్స్మెంట్ వస్తుందో అప్పటి నుంచే వీడు మళ్ళీ మొదలెడుతున్నారా బాబు అని అందరూ తిట్టుకోవటం పక్కా అని పేర్కొన్నాడు. ఈ సినిమా కూడా సంక్రాంతికే రిలీజ్ చేయనున్నట్లు అనిల్ రావిపూడి స్పష్టం చేశారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.